Satyam News కి స్వాగతం. ప్రేక్షకులు నమస్కారం. దుర్గి మండల కేంద్రంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మాచర్ల గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడడం జరిగింది.
అన్న ఇటు చూడండి, అన్న ఇటు తిరగండి అందరూ.
వెనక జరగండి అన్న అందరూ.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, దేశ తొలి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని దేశవ్యాప్తంగా వారిని స్మరించుకుంటూ, వారి సేవల్ని గుర్తిస్తూ, గుర్తు చేసుకుంటూ ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన మధ్య లేకపోయినా వారు వేసిన బాట, సమసమాజ స్థాపన, అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా ఆ రోజే వారు మరి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. భారతదేశంలో అంబేద్కర్ గారు సాధించిన డాక్టరేట్లు ఏ వ్యక్తి సాధించలేదు అనేది ఒక వాస్తవం. అనేక రంగాల్లో వారు నిష్ణాతుడు. అందుకనే ఆ గురుతరమైన బాధ్యతని ఆ రోజు వారికి అప్పజెప్పటం, వారు దాన్ని విజయవంతంగా పూర్తి చేయటం, ఈనాటికి మన రాజ్యాంగం ప్రపంచానికి స్ఫూర్తిదాయకంగా నిలవటం అనేది వారి గొప్పతనానికి నిదర్శనం. ముఖ్యంగా ఆయన కులమతాలకి అతీతంగా పనిచేసిన వ్యక్తి.
సైడ్ రానన్నా, మీరు సైడ్ రాని.
అధ్యక్ష ఇట్రా, ఇటు ఇటు ఇట్రా. నాన్నగారు ఇట్రా, ఇట్రా, మాస్టర్ గారు ఇట్రా. రమేష్.
సైడ్ పెట్టు, మొత్తం గెలకబాకు. వదిలే, వదలం తింటాడు.
అన్నా, ఒక్క నిమిషం చూడండి.
కానీ తీవయ్యా నువ్వు.
నువ్వు పట్టబోయా.
ఓకేనా? రాను. ఓకేనా?
సైడ్ అన్న, సైడ్ అన్న, సైడ్.